ఈరోజు అమీన్పూర్లో వివాహేతర సంబంధం కలిగి ఉండి ఒక తల్లి తన భర్తను ముగ్గురు పిల్లలను చంపడం కోసం భోజనంలో విషం కలిపి పెట్టిందని, భర్త ఆ భోజనం తినకుండా వెళ్ళడం వల్ల బతికిపోయాడని, ముగ్గురు పిల్లలు అది తినడం వల్ల చనిపోయారని చెప్పి వార్తలు వస్తున్నాయి. నిజానిజాలు ఏమిటి అనేది కోర్టు సంబంధించిన అంశమైనప్పటికీ కూడా ఇది నిజమై ఉంటే కన్న తల్లే ముగ్గురు బిడ్డలకి విషం ఇచ్చి చంపాలనే మానసిక స్థితిలో ఉండడానికి కారణాలు ఏంటి? అలాంటి వ్యక్తులు ఆత్మపరిశీలన చేసుకోవడం ఒకటైతే, దేశవ్యాప్తంగా ఇలాంటి జరుగుతున్నప్పుడు దిగజారిపోతున్న మానవ విలువలు, దిగజారిపోతున్న మానవ సంబంధాలు, మనిషి పట్ల మనిషికి సన్నగిల్లిపోతున్న ప్రేమ, ఆప్యాయత, అభిమానం, మానవత్వం లేకుండా పోతున్న తనం, దీనికి ప్రభుత్వం బాధ్యత ఏమిటి? ఎలాంటి బంధాలని, ఎలాంటి మానవత్వపు విలువలని రాజ్యాంగం పెంచాల్సిన అవసరం ఉంది. దీని పట్ల వ్యక్తులుగా స్పందించాల్సిన అవసరం వ్యక్తులుగా ఉంటే మొత్తంగా ప్రభుత్వం స్పందించాలి.